నమస్తే, welcome to hmtv digital. Asia మార్కెట్లపై కూడా యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో మార్కెట్లో బెంచ్ మార్క్ ఈక్విటీ సూచీలు గణనీయంగా పడిపోయాయి. గత గురువారం నుంచి ఈ తగ్గుదల కనిపిస్తుంది. గురువారం ఒక్కరోజే సెన్సెక్స్ 1800 పాయింట్లకు పైగా పడిపోయింది. నిఫ్టీ మార్కు దిగువకు జారిపోయింది. ఇండెక్స్ డెరివేటివ్లో ట్రేడింగ్ కోసం మారిన నిబంధనల అమలుతో పాటు మార్కెట్ సెంటిమెంట్పై ప్రభావం చూపించింది. ఇటువంటి సమయంలో పెట్టుబడిదారులు చాలా రిస్క్ ఫేస్ చేస్తుంటారు. ఈ నేపథ్యంలో నిపుణులు ఏం చెబుతున్నారు ఇప్పుడు తెలుసుకుందాం. మార్కెట్ కరెక్షన్ వల్ల మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్టర్లు చాలా తక్కువ ధరను ఎక్కువ యూనిట్లను కొనుగోలు చేసే అవకాశం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ వ్యూహం దీర్ఘకాలిక రాబడిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. కాబట్టి దీర్ఘకాలిక హోరిజన్ ఉన్న పెట్టుబడులను మార్కెట్ డీప్ల సమయంలో వారి ఎస్ఐపిలను అగ్రస్థానంలో ఉంచడాన్ని గట్టిగా పరిగణించాలి. ఎందుకంటే పెట్టుబడిదారులు ధరలు తగ్గినప్పుడు యూనిట్లను కూడబెట్టుకోవడం ద్వారా రూపాయి ధర సగటు ప్రయోజనాన్ని పొందవచ్చు. ఈ విధానం యూనిట్కు సగటు ధరను తగ్గించడమే కాకుండా మార్కెట్ తిరిగి కోలుకున్నప్పుడు స్వల్పకాలిక అస్థిర ప్రభావాన్ని తగ్గించి ఎక్కువ లాభాన్ని అందజేస్తుంది. అయితే మార్కెట్ కరెక్షన్ తక్షణ ప్రభావం మ్యూచువల్ ఫండ్స్ ఎన్ఏవి నికర ఆస్తి విలువలో క్షీణతకు దారితీయవచ్చు. క్రమశిక్షణ కలిగిన పెట్టుబడిదారులు తమ వ్యూహాలకు తిరిగి అంచనా వేయడానికి దీన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి సారించడం, చురుకైన విధానాన్ని అవలంబించడం ద్వారా పెట్టుబడిదారులు మార్కెట్ అస్థిరతను అవకాశంగా మార్చుకునే అవకాశం ఉంటుంది. అదే సమయంలో అనవసర రిస్క్ ఎందుకనుకుంటే ప్రస్తుతం ఉన్న పెట్టుబడులను అలానే ఉంచి పరిమితి లిక్విడిటీతో కొనసాగడం మేలని సూచిస్తున్నారు. ఎందుకంటే మీ ఆర్థిక పరిస్థితికి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం ముఖ్యమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఎమర్జెన్సీ ఫండ్ను నిర్వహించడం, పెట్టుబడులకు ఎక్కువ కమిట్ అవ్వకుండా ఉండడం చాలా ముఖ్యమని వివరిస్తున్నారు.